Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టాక్ విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే వచ్చిన స్టాక్ చూసుకుంటే ఒక లక్ష ఎనభై వేల వరకు అయితే స్టాక్ వచ్చిందన. ఇక ధరలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు ఒక మార్కెట్లో సూపర్ టాప్, ఐదు వందల డెబ్బై రూపాయలు ఒక మార్కెట్లో సూపర్ టాప్న. అంటే యాక్షన్ అయితే థర్టీ పర్సెంట్ మాత్రమే పూర్తయింది, ఇంకా అయితే జరుగుతూ ఉందిన. నాకు ఈ ఇన్ఫర్మేషన్ వచ్చి పదహైదు నిమిషాల ముందు వచ్చింది. ఐదు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఇంకా ఈ పొడికాయలు ఇవన్నీ, ఈ పొడిలు, ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూ తెలుసు కదా మనకి, యాభై, నూరు, నూట యాభై, రెండు వందల లోపల అయితే పడుతుంటాయి. కొంచెం క్వాలిటీలు ఉండే ఐటాలన్నీ మూడు వందల నుంచి ఐదు వందల లోపల అయితే యావరేజ్గా బాగా పడుతున్నాయి. సూపర్ టాప్ ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.